రాము గారు ఏదైతే నిన్న చూపించిన వీడియో పూర్తిగా అవాస్తవం అండి. ఎందుకంటే అది రైతు మార్కెట్కి సంబంధించిన వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏదైతే ఎన్నికలకి 3 నెలల ముందు రైతు మార్కెట్కి సంబంధించిన బాత్రూములు ఇళ్ల మధ్యలో తీసుకొచ్చి కట్టడం వల్ల నాసిరకమైన మెటీరియల్ ఏదైతే రాము గారు చెప్తున్నారో అది వాస్తవం. పాపం వాస్తవం, ఆయన చెప్పింది అవాస్తవం కాదు. పైసల కోసం కకృతిపడి మెటీరియల్, నాణ్యమైన మెటీరియల్ వాడకుండా వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లు రవీంద్ర గారు నాయకత్వంలో ఈ దోపిడీ అనేది జరిగింది. అంటే ఆదివారం ఆదివారం వారం రోజులు అవ్వలేదు కదా రాము గారు రాజకీయాల్లోకి వచ్చి, బహుశా ఆయనకి చరిత్ర తెలియకపోవచ్చు. ఈ రైతు మార్కెట్ కోసం 50 లక్షల రూపాయలు శాంక్షన్ అయితే 50 లక్షల రూపాయల్లో రైతు మార్కెట్ 4 షెడ్లు వేసి ఒక బాత్రూమ్ కట్టి 50 లక్షల రూపాయలు కట్టడం తీసుకోవడం జరిగింది. ఆ యొక్క టెండర్ ప్రాసెస్లో దాంట్లో యొక్క పెట్టిన కాగితం ప్రకారంగా ఏంటంటే 50 లక్షల్లో కాంపౌండ్ వాల్తో సహా కట్టాలని అడిగారు. తాతారావు కొట్లో నేతి హల్వా ఏ మాదిరిగా తినేశారో ఆ మాదిరిగా తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీ వాళ్ళు కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో తినేశారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక పాయింట్ వాస్తవం, ఇంకో పాయింట్ అవాస్తవం ఏంటంటే రాము గారికి తెలియంది ఏంటంటే ఎస్ నాసిరకమైన వాడకం, చిల్లర కకృతి పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదయ్యా, కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళ యొక్క జన్మభూమి కమిటీలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఆయన కడుపు నిండా విషం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమ అనేది పక్కన పెడితే ప్రీతమైన విషయం, అర్రే మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు సాధించలేనిది జగన్మోహన్ రెడ్డి సాధిస్తున్నాడు కదా అని ఇతనేదో భుజాల మీద జెండా పెట్టుకుని బందర్ మొత్తం ఇతనే పార్టీని మోస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఏది పడితే అది మాట్లాడుతుంటే నీ వెనకాల నవ్వుకుంటున్నారు. కర్మరా బాబు తీసుకొచ్చి ఇతను నుంచోబెట్టామని వెనకాల నవ్వుకుంటున్నారు. ఇంకోసారి రాము గారు సీరియస్గా నీకే చెప్తున్నా, ఇంకోసారి ఇటువంటి అవాస్తవాలు పేలితే మటుకి నీకు తగిన గుణపాఠం ఉంటుంది రాము గారు. దీంట్లో ఎటువంటి నిర్మోహటం లేదు. కూడా ఒక్కసారి రండి, ఏదైతే జగనన్న కట్టించిన బాత్రూములు కూడా మీరు చూస్తారు కానీ రండి ఒకసారి. ఇది ఫ్లోరింగ్ అండి. ఫ్లోరింగ్ ఎలా ఉందో చూడండి, పూర్తిగా గ్రానైట్ ద్వారా ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకా వర్క్ అవ్వాల్సింది. ఫ్లోరింగ్ పూర్తిగా గ్రానైట్, కంప్లీట్గా గ్రానైట్తో కట్టిన ఫ్లోరింగ్ మనం ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్నాం. ఇది చూడండి ఒకసారి వాష్రూమ్స్. ఇది జగనన్న కట్టించిన నాడు నేడు కింద వాష్రూమ్స్ అండి. అతను రైతు మార్కెట్లో వాష్రూమ్స్ చూపించి అది వాష్రూమ్స్ నాడు నేడులో డబ్బులు తినేశారంటున్నారు. అది నాడు నేడులో డబ్బులు కాదు, ఇది నాడు నేడులో కట్టించిన జగనన్న వాష్రూమ్స్. చూడండి, షింకులు ఎంత నీట్గా ఉన్నాయో ఒకసారి చూడండి. ఫ్లోరింగ్ టైల్స్, వాల్ టైల్స్, ఇక్కడ కూడా వాల్ టైల్స్. బహుశా ఇళ్లలో కూడా ఇంత హైజీనిక్గా ఇంత నీట్గా మెయింటైన్ చేస్తారో లేదో కానీ జగనన్న ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలల మట్టికి ఈ విధంగా హైజీనిక్గా ఉండే పాఠశాలలు చూసినట్లయితే మీరు ఒక్కసారి ఇది బాత్రూములు, అతను చెప్తున్న బాత్రూమ్స్ వేరు, జగనన్న ప్రభుత్వంలో బాత్రూములు వేరని సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్పొరేటరు రాళ్ళకోట రాము గారు ఏదైతే చూపించారో ఇది ఆయన చూపించిన బాత్రూమ్స్ అండి. ఇవి రైతు మార్కెట్కి సంబంధించిన బాత్రూములు మూలపడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ స్థానిక ప్రజలు ఇది ఇళ్ల మధ్యలో కట్టేయడం జరిగింది. దయచేసి మమ్మల్ని ఇది వాడమాకండి, చాలా దారుణమైన ఊరి మీద వెళ్ళే వాళ్ళంతా ఇదే వాడుతున్నారు, చండాలంగా ఉందని చెప్పడం వల్ల అప్పుడే 2019లోనే ఆనాటి చైర్మన్ బాబా ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడే ఇది జరిగిందని రాము గారు తెలియదు కాబట్టి ఎస్ మీరు చెప్పిన నాసి రకమైన వాడకం, నాసి రకమైన మెటీరియల్ వాడింది మట్టుకి రాము గారు వాస్తవం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇది కాంట్రాక్టులు చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలో, డబ్బులు జేబులో వేసుకుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు.